నమస్కారం. నా పేరు నాగరాజు నాయక్. మాది అన్నమయ్య జిల్లా, రామాపురం మండలం, కసిరెడ్డి గారిపల్లి గ్రామం. మా తండ్రి గారికి సంవత్సరం కిందట యాక్సిడెంట్ జరిగినది. మాది చాలా నిరుపేద కుటుంబము. జరి మా తండ్రి గారు గ్రీన్ అంబాసిడర్గా కొనసాగిస్తూ ఉన్నాడు డ్యూటీ. అందులో జరిగిన కారణం వలన మా ఆర్థిక పరిస్థితి బాగోలేదు. చాలా నిరుపేదమైన కుటుంబం కాబట్టి మన కూటమి ప్రభుత్వం, మన గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి నా యొక్క నమస్కారాలు. గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా నా యొక్క నమస్కారాలు. IT minister Nara Lokesh sir గారికి కూడా నా యొక్క నమస్కారాలు. సార్, మాది చాలా నిరుపేద కుటుంబము. మా తండ్రి గారికి గత సంవత్సరం నుంచి యాక్సిడెంట్ జరిగినది. జరిగిన తర్వాత హాస్పిటల్లో వెళ్ళి చూపించాము. బ్రెయిన్ ఇంజూరీ, హెడ్ ఇంజూరీ అయింది సార్. కడప జగదీశ్వర రెడ్డి హాస్పిటల్లో జాయిన్ చేశాము. జాయిన్ చేసిన వెంటనే వేలూరు సిఎంసి హాస్పిటల్లో వెళ్ళి చూపించాం సార్. చూపించినా కూడా మా తండ్రి గారు దాదాపు పదహైదు లక్షల దాకా ఖర్చు అయింది సార్. చాలా నిరుపేద కుటుంబం మాది. మా తండ్రి గారికి ఒకనే ఒక కొడుకు నేను. మాకు ఎలాంటి ప్రభుత్వం తరఫున ఎలాంటి సహాయం కూడా అందట్లేదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోగలరని అడుగుతున్నాను సార్. అలాగే నేను చదువుకొని ఉన్నాను డిగ్రీ. నాకు చిన్న అవుట్సోర్సింగ్ జాబ్ కల్పించినా కూడా మేము చూసుకుంటాం సార్. నన్ను అడుగుతున్నాం సార్. Thank you.
Okay.
మా నాన్న టీడీపీ సభ్యత్వం సభ్యత్వం కూడా తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి కొనసాగిస్తూనే ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం ఎలాంటి ఆర్థిక సాయం కూడా చేయట్లేదు.
దానికి ఏ రాజకీయ పార్టీ నాయకుడు ముందుకు వచ్చి ఓట్లు అడుగుతారు, దానికి దానికి తగ్గట్టుగానే ఒక మనిషి ప్రాణం పోయినా కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు ప్రభుత్వం అనేసి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఆ రెడ్డి నాయక్ అనే వ్యక్తికి అన్న కానీ చెల్లెలు కానీ బంధుత్వాలు కానీ ఎవరైతే ముందుకు రావడం లే. దీనికి మేము ఆల్ ఇండియా సేవా బంజారా సేవా సంఘం నుంచి అడుగుతున్నా, దీనికి ఎందుకు ప్రభుత్వం పట్టించుకోలేదు, మనిషికి గుర్తించలేదా అనేసి నేను ఒక్కటే అడుగుతున్నా. ఖచ్చితంగా నాగరాజ్ రెడ్డి నాయక్ అనే కుమార్ రెడ్డి నాయక్ కుమారుడు నాగరాజు నాయక్ అనే వ్యక్తి డిగ్రీ అయిపోయినా పీజీ అయిపోయినా మామూలుగా వాలంటరీగా పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఇతను ఎంత చదువు చదివినా కూడా మనకు ఏ మామూలుగా అవుట్సోర్సింగ్ సంబంధించి కావచ్చు, ఏదైనా పోస్టులకు సంబంధించి కావచ్చు, దానికి సంబంధించి ఏదైనా అప్లై ఏ ఏ దానికైనా కూడా ముందుకు వచ్చి మామూలుగా జాబ్ అవకాశాలు అనేది రావలేక రాలేకపోతా ఉన్నదన్నమాట. దానికి ఇంకోటి నేను ఒకటే అడుగుతున్నా, మన రెడ్డి నాయక్ కుమారుడు నాగరాజ్ నాయక్ గారికి, అదేవిధంగా రెడ్డి నాయక్ గారికి ప్రభుత్వము ఖచ్చితంగా ఆర్థిక సాయం అనేది ఖచ్చితంగా చేయాలా. దీనికి మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నుంచి మేము గట్టిగానే దీనికి ఖచ్చితంగా కట్టుబడిగా నేను పనిచేస్తాననేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Minister Ramprasad
సీఎం relief fund ఇంకోటి ఏమంటే మన కూటమి ప్రభుత్వం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ కొంతవరకు మాత్రమే వచ్చింది. దాదాపు వీళ్ళ రెడ్డి నాయక్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ తరఫున ఇరవై లక్షలు పైచీలకు ఖర్చు అయిందనమాట. దానికి మనకి ఇచ్చిన ప్రభుత్వము ఇప్పుడు
లక్ష
వేలు మాత్రమే ఇచ్చారు. దీనికి ఖచ్చితంగా మనకు సీఎం రిలీఫ్ ఫండ్ మామూలుగా అయితే హాస్పిటల్లో ఎంతైతే ఖర్చు అయిందో అంత అమౌంట్ ప్రభుత్వం భరించాలనేసి మన కూటమి ప్రభుత్వం కూడా చెప్పినట్టు దాఖలు అయితే ఉంది. దీనికి ఖచ్చితంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీనికి ఖచ్చితంగా మాకు న్యాయం జరగ ఒక గిరిజన బిడ్డకు న్యాయం జరగాలనేసి కోరుకుంటూ దీన్ని తక్షణమే మాకు చేయూతను అందాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. రెడ్డి నాయక్ అనే వ్యక్తి
మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి దగ్గరికి పోయినారు.
ఫోటో అన్నమాట ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ పార్టీ